నమస్కారం జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ ఈ మోహన్ ఆదేశాలతో పట్టణంలో ఉన్న పానీపూరి బండ్లపై దాడులు నిర్వహించి నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదని జరిమానా ఐదు వేలు విధించడమైనది కమిషనర్ గారు మాట్లాడుతూ నాణ్యత ప్రమాణాలు పాటించకుంటే కఠిన చర్యలు తప్పవని తెలిపినారు పానీపూరి మాస్టర్ హ్యాండ్ చేతులకు గ్లౌజ్లు టోపీ మాస్క్ తప్పకుండా ధరించి ఉండాలి ప్లాస్టిక్ కవర్ వాడవద్దు మినరల్ వాటర్ వాడాలని తెలిపినారు నాణ్యత ప్రమాణాలు పాటించకుంటే అపరిశుభ్రంగా ఉన్నచో రోజువారీ దాడులు నిర్వహించి జరిమానా విధించబడునని తెలిపినారు ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ రత్నాకర్ హెల్త్ అసిస్టెంట్ ప్రవీణ్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ విష్ణు ముజీబ్

तुम ब्लाउजा ये पेन है उसको हजार दो हजार रुपये फाइन डाले तुम उसको दस हजार बाद में सामने था रूपये વા દોડવાની અડધી રોજક રેલ રૂપાલી પહેલા રોજ રોજ ખચીતા હજી ફલાઈ પછી રેપા